కురుడు గ్రామస్తులు, కొండ కాపు గిరిజన తెగస్తులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రత్యేకమైన పూజలు. వివరాల్లోకి వెళ్తే, విశాఖపట్నం జిల్లా డుంబ్రిగూడ మండలం కురుడు గ్రామస్తులు, కొండ కాపు గిరిజన తెగస్తులు తమ గ్రామంలో ఇచ్చిన మాట ప్రకారం తన కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయాలైనప్పటికీ అటు వెళ్లకుండా కురుడు గ్రామానికి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళ బాగోగులను తెలుసుకొని గ్రామాన్ని సందర్శించిన మనసున్న నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని, అలాంటి మహానుభావుడు బిడ్డ మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని పలు దేవాలయాలు అభిషేకాలు, పూజలు, కొబ్బరికాయలు కొట్టి అభిమానాన్ని చాటుకున్న కురుడు గ్రామస్తులు. ఇలాంటి నాయకుడు దొరకడం మా గిరిజన తెగల అదృష్టమని ఆనందం వ్యక్తం చేశారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.